SoundaryaLahari డెబ్బై ఆరవ శ్లోకం. హరక్రోధ జ్వాలావళిభిరవలీఢేన వపుషా గభీరే తేనాభి సరసి కృత సంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ పార్వతీ, శివుని శివుని క్రోధాన్ని జ్వాలలు కమ్మబడిన తన శరీరముతో మన్మథుడు ఉపశమనం కోసం లోతైన నీ బొడ్డు అను కొలనులోనికి దూకి మునిగినప్పుడు నిప్పు చల్లారి ఆ కొలను నుండి తీగవలే పొగపైకి ప్రాకినది. దానినే ఆ పొగ తీ ఆ పొగ తీగను చూచిన జనులు నీ నూగారుగా అనుకొనుచున్నారు. SoundaryaLahari డెబ్బై ఏడవ శ్లోకం. యదే తత్కాళింది తనుతర తరంగాకృతి శివే కృషే మధ్యే కించిజ్జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనుభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం. దీని భావం తెలుసుకుందాం. ఓ భగవతి జగజ్జనని, యమునా నది తరంగము వలె సన్నగా చిన్నగా నుండి నీ నడుము మధ్యమునందు మెరియుచూ కనబడెడు నూగారు అను చిన్న వస్తువును చూచి మేధావులకు విద్వాంసులకు అది నీ స్తనముల మధ్యనున్న ఆకాశము. ఆ స్తనములు రెండును ఒరియుట వలన ఆ ఒరిపిడికి తాళలేక చోటు చాలక నలిగి నల్లనై సన్ననై మెల్లగా అధోమార్గముగా నీ నాభిని ప్రవేశించు చున్నట్లనిపించును. SoundaryaLahari డెబ్బై ఎనిమిదవ శ్లోకం. స్థిరో గంగావత్తా స్తనముకుల రోమావళిలత కళావాళం కుండం కుసుమశర తేజోహృత భుజః రతిర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధే గిరిశనయనానాం విజయతే.
ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ గిరిరాజ పుత్రిక పార్వతి, నీ యొక్క బొడ్డు స్థిరముగానున్న గంగానది సుడిగాను, స్తనములను పూల మొగ్గలకు దాల్చి దాల్చు నూగారు అను తీగకు పాదుగాను, మన్మథుని యొక్క తేజస్సుకు లేదా అగ్నికి హోమగుండంగాను, రతీదేవికి శృంగార గృహముగాను, నీ పతియగు సదాశివుని తపస్సిద్ధికి గృహద్వారముగాను అగుచు వర్ణనాతీతమై సర్వోత్కృష్టంగా ప్రకాశించుచున్నది.